Prema Entha Madhuram సీరియల్లో మాన్సీ రోల్లో నటిస్తున్న వర్ష సీరియల్ నుంచి తప్పుకున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వర్ష సీరియల్ నుండి ఎందుకు తప్పుకున్నారు అన్న విషయంపై సోషల్ మీడియా ద్వారా పూర్తి క్లారిటీని ఇచ్చారు Prema Entha Madhuram serial hero Aryavardhan alias Sriram Venkat. Social media ద్వారా వర్ష తప్పుకోవడంపై ఆర్యవర్ధన్ ఏం చెప్పారో తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం Dream Telugu Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మాన్సీ రోల్లో నటిస్తున్న వర్ష ప్రస్తుతం జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ షోస్లో చేస్తున్నారు. ఇంకా ఈటీవీలో స్పెషల్ ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అయితే ఆర్యవర్ధన్ అసలు పేరు శ్రీరామ్ వెంకట్. శ్రీరామ్ వెంకట్ సోషల్ మీడియా ద్వారా వర్ష తప్పుకోవడంపై అసలు కారణం చెప్పారు. అదేంటంటే వర్ష హెల్త్ సపోర్ట్ చేయలేదని, జబర్దస్త్ షో ఇటు సీరియల్లో యాక్టింగ్ బిజీ స్కెడ్యూల్తో చాలా వీక్ అయిపోయారని, ఎవ్రీడే హాస్పిటల్కి వెళ్ళొచ్చేదని, ఇంకా బ్లడ్ కూడా చాలా తక్కువ ఉందని డాక్టర్స్ చెప్పారు. అందుకే మాన్సీ ప్లేస్ని రిప్లేస్ చేశామని, అసలు మాన్సీ ప్లేస్ని రిప్లేస్ చేసే ఆలోచన లేదని, హెల్త్ సపోర్ట్ చేయకపోవడం వల్లే మాన్సీ ప్లేస్లో కొత్త అమ్మాయి అనుష సుసర్లని పెట్టామని శ్రీరామ్ వెంకట్ సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చారు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.